హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకి స్కూటీ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఉపయోగపడుతుంది. మనకి స్కూటీ గేర్ బాక్స్ ఆయిల్ అని ఉంటుంది, చాలా మందికి అయితే తెలియదు. దాన్ని ఎలా చేంజ్ చేసుకోవాలని ఈ వీడియోలో చూస్తాను. మనకి లెఫ్ట్ సైడ్ అయితే వీల్ దగ్గర అయితే ట్వెల్వ్ ఎంఎం బోల్ట్లు అయితే రెండు ఉంటాయి. పైన బోల్ట్ అయితే ఓపెన్ చేసుకుని మనం లెవెల్ అన్న చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే దాంట్లోంచి ఆయిల్ రాకపోతే మనకి డౌన్ సైడ్ అయితే ఖచ్చితంగా అయితే ఆయిల్ డౌన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ టెన్ ఎంఎల్ కూడా రాలేదు. దీనికి మనకి క్వాంటిటీ వచ్చేటప్పటికి వన్ ట్వంటీ ఎంఎల్. ఇది వాల్వో లైన్ నుంచి అయితే మనకి సెవెంటీ రూపీస్ అలా ఉంది. క్యాస్ట్రాల్ అయితే నైంటీ రూపీస్ అలా ఉంటుంది. ఇది మనకి జస్ట్ ఆ బోల్ట్ అన్నది తీసి ఆయిల్ అన్నది డ్రైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ it is దాని ప్లేస్లో పెట్టేసుకుని, ఇది మనకి స్టిక్ టైప్లో ఉంది కదా, దాన్ని చివర అన్నది కట్ చేసుకుని జస్ట్ దాంట్లో పెట్టుకుని ఈ విధంగా మనం ప్రెస్ చేస్తే దాంట్లో ఆటోమేటిక్గా అన్నది ఆయిల్ వెళ్ళిపోతుంది. లెవెల్ అప్ అయిన తర్వాత మనకి వన్ ట్వంటీ ఎంఎల్ కరెక్ట్గా సరిపోతుంది. లెవెల్ అప్ అయిపోయిన తర్వాత పైనుంచి అయితే మనకి డ్రాప్స్ కింద అయితే పడుతుంది. అది మనకి లెవెల్లో ఉన్నట్టు మనం ఎప్పుడైనా చెక్ చేసినా కూడా దీన్ని బట్టే చెక్ చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.